హలో అండి. నమస్తే అందరికీ. నేను ఈరోజైతే మీకు తెలుగు గ్రామర్‌కి సంబంధించి కాలాలు అంటే ఏంటి? అవి ఎన్ని ఎగ్జాంపుల్స్ అయితే మీకు ఎక్స్‌ప్లెయిన్ చేస్తాను. ఇది TET and DSCకి చాలా యూస్‌ఫుల్ అవుతుందండి. అందరూ కూడా జాగ్రత్తగా వినండి. కాలాలు వచ్చేసి మనకి 3 రకాలు. ఒకటి భూతకాలము. భూతకాలం అంటే ఏంటి? జరిగిపోయిన పనిని గురించి తెలిపేది. జరిగిపోయిన వాటిని గురించి తెలిపేది. ఎగ్జాంపుల్ ఏంటి? వాల్మీకి రామాయణాన్ని రచించెను. వాల్మీకి రామాయణాన్ని రచించాడు అంటే అది జరిగిపోయింది. అండ్ నేను అన్నం తిన్నాను, తినడం అయిపోయింది. సో కంప్లీట్ అయిన వాటిని గురించి తెలిపే కాలాన్ని ఏమంటాం మనము? భూతకాలం అని అంటాము. వర్తమాన కాలము. వర్తమాన కాలం అంటే ఏంటంటే జరుగుతూ ఉన్న పనిని గురించి తెలిపేది. ఫర్ ఎగ్జాంపుల్, అమ్మ వంట చేస్తూ ఉంది. వంట చేస్తుంది, అది ఇంకా కంప్లీట్ అవ్వలేదు. సో అండ్ ఇంకొకటి, నేను తెలుగు వ్యాకరణం బోధిస్తున్నాను. ప్రజెంట్ నేను మీకు తెలుగు వ్యాకరణం అనేది బోధిస్తున్నాను, ఇంకా కంప్లీట్ అవ్వలేదు. సో ఇలాంటి వాటి జరుగుతూ ఉన్నటువంటి పనులను తెలిపేదాన్ని వర్తమాన కాలము అని అనడం జరుగుతుంది. అండ్ భవిష్యత్ కాలం అంటే ఏంటి? జరగబోయే పనిని గురించి తెలిపేది. ఫ్యూచర్లో జరగబోయే వాటిని గురించి తెలిపేదాన్ని మనం భవిష్యత్ కాలం అంటాము. ఫర్ ఎగ్జాంపుల్ కనుక చూసుకున్నట్లయితే, ఫస్ట్ వన్, నేను ఐఏఎస్ ఆఫీసర్ అవుతాను అంటే ఇంకా అవ్వలేదు, ఫ్యూచర్లో నేను ఐఏఎస్ ఆఫీసర్ అవ్వాలనుకుంటున్నాను, అవుతాను. అండ్ సెకండ్ వన్, నేను రేపు హైదరాబాద్ వెళ్తాను. రేపటి గురించి చెప్తున్నాం మనం, అంటే మనం ఫ్యూచర్ గురించి చెప్తున్నాం. సో నేను రేపు హైదరాబాద్ వెళ్తాను, ఇంకా వెళ్ళలేదు, వెళ్దామని అనుకుంటున్నాను, వెళ్తాను ఫ్యూచర్లో. రేపు అంటే నెక్స్ట్ భవిష్యత్తే కదండి. సో అలా జరగబోయే పనిని గురించి తెలిపే వారిని భవిష్యత్ కాలం అని అనడం జరుగుతుంది. తద్ధర్మ కాలము అంటే మూడు కాలములందు పని జరుగుతూ ఉండును, తన ధర్మాన్ని నిర్వర్తించుతుంది. అంటే ఏంటి? ఎగ్జాంపుల్, సూర్యుడు తూర్పునే ఉదయిస్తాడు కదా, మనం పడమరన ఉత్తరాన అయితే ఉదయించడు కదా. అంటే సూర్యుడు తూర్పునే ఉదయిస్తాడు, అది అలాగే జరుగుతుంది. అంటే నదులు అనేవి ప్రవహిస్తూ ఉంటాయి. సో ఇవి రెండు కూడా చేంజ్ అవ్వవు కదా. ఇలాంటి వాటిని తద్ధర్మ కాలం అని అనడం జరుగుతుంది. మళ్ళీ ఒకసారి చెప్తాను చూడండి. భూతకాలం అంటే జరిగిపోయిన పనిని గురించి తెలపడము. వర్తమాన కాలము అంటే జరుగుతూ ఉన్న పనిని గురించి తెలపడము. భవిష్యత్ కాలం అంటే జరగబోయే పనిని గురించి తెలపడము. తద్ధర్మ కాలము అంటే మూడు కాలములందు పని జరుగుతూ ఉండును, తన ధర్మాన్ని తను నిర్వర్తించడము. ఓకే ఫ్రెండ్స్, అందరికీ వీడియో అర్థమైంది కదా? అందరు కూడా ఇవి చాలా చాలా ఇంపార్టెంట్ అండి, అందరూ కూడా నేర్చుకోండి కంపల్సరీగా. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ క్లాస్లో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Until then bye friends.